టీడీపీ పార్టీ ఆఫీస్లో అడుగుపెట్టారట ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్. ఆనందంలో ఉన్నారు నందమూరి బాలకృష్ణ. ఎప్పుడెప్పుడు తమ దగ్గరికి ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ వస్తారా అని మరి ఎంతో ఆనందంగా ఎదురు చూస్తున్నారు చంద్రబాబు నాయుడు కానీ లేకపోతే మన బాలయ్య కానీ. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్గా ఎప్పుడైనా ఎంట్రీ ఇవ్వచ్చని చెప్పారు. తెలుగుదేశం పార్టీకి విషెస్ని అందించారు. ఈ నేపథ్యంలో బాలయ్య మరి తన తారక్ అలాగే కళ్యాణ్ రామ్ వస్తారని ఎదురు చూశారు. ఎన్టీఆర్ కోసం కళ్యాణ్ రామ్ కూడా వీళ్ళిద్దరికీ దూరంగా వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు ఈ ఇద్దరిని కూడా ఆహ్వానించినట్టుగా అయితే సమాచారం. అందుకే మన చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ని కళ్యాణ్ రామ్ని ప్రత్యేకంగా ఆహ్వానించినట్టుగా అయితే తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి మరి వాళ్ళిద్దరిని ఇన్వైట్ చేయగా కొద్దిసేపటి క్రితమే ఎన్టీఆర్ అలాగే కళ్యాణ్ రామ్ టీడీపీ పార్టీ ఆఫీస్కి చేరుకున్నారట. ఈ విషయం తెలిసి బాలయ్య బాబు ఎంతో సంతోషించారు. ఎట్టకేలకు తెలుగుదేశం పార్టీకే తమ మద్దతు, అలాగే వాళ్ళు ఉండేది కూడా అలాగే అని చెప్పేసరికి ఎంతో ఆనందంగా ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. సో తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీ సాధించింది. నూట అరవైకి పైగా కూటమితో స్థానాలు గెలుపొందింది. దీంతో ప్రభుత్వం ఏర్పాటు చేసి ఏపీకి సీఎంగా చంద్రబాబు మారారు. అలాగే తెలుగుదేశం పార్టీ బాధ్యతల్లో తను కూడా ఉండాలని కోరుతూ ఎన్టీఆర్ని కళ్యాణ్ రామ్ని కోరారట చంద్రబాబు. ఈ నేపథ్యంలో నందమూరి కుటుంబం అంతా ఒక్కటిగా ఉండాలని బాలయ్య కూడా చెప్పినట్టుగా అయితే సమాచారం అందుతోంది. ఏది ఏమైనా నందమూరి కుటుంబ సభ్యులుగా జూనియర్ ఎన్టీఆర్ అలాగే కళ్యాణ్ రామ్ ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ వైపే తమ అభిమానమని ఇటీవల తమ విషెస్ని అందించినప్పుడే తెలిసిందని, ఆ విషయం వైసీపీ వాళ్ళకి కూడా అర్థమవ్వాలి అంటూ చెప్తున్నారు బాలకృష్ణ.